Please like and subscribe. ఇంకా స్టేషన్కి వచ్చిన శంకర్ని గౌరీ ఇంకా బాధపడుతూ హగ్ చేసుకుంటుంది. ఇంకా శంకర్ షాక్ అవుతాడు. ఇద్దరు కలిసి ఎస్ఐ దగ్గరికి వెళ్తారు. కిడ్నాపర్లను వెతకమని శంకర్ ఎస్ఐకి చెప్పి ఇంకా అందుకు సంబంధించిన ఫైల్ తీసుకుని వెళ్తాడు. ఇంకా మరోవైపు శ్రావణి ఏడుస్తుంటే ఇంకా శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు ఓదారుస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా అక్కడికి యాదగిరి వస్తాడు. ఏం జరిగిందని చెప్పి అడుగుతాడు. ఇంకా వాళ్ళ పెద్ద తమ్ముడు జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఇంకా యాదగిరి కూడా శ్రావణిని ఓదార్చి ఇంకా జెండేకి ఫోన్ చేసి కిడ్నాప్ గురించి చెప్తాడు. జెండే ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను కూడా గ్యాంగ్ అరాచకాల గురించి తెలుసుకున్నాను. నువ్వు అక్కడే ఉండి వాళ్ళకి ధైర్యం చెప్పు యాదగిరి, నేను డీజీపీకి ఫోన్ చేసి మాట్లాడతానని చెప్పి జెండే అంటాడు. ఇంకా రాకేష్ సిటీ బ్లూ ప్రింట్ తీసుకొని అమ్మాయిల్ని ఎలా తీసుకువెళ్ళాలో చెప్తూ ఉంటాడు. ఇంకా రాకేష్, ఇది మీరు ఎస్కేప్ అవ్వడానికి best route. Kidnap issue spread అవ్వడం వల్ల అన్ని రూట్లలో పోలీస్ నిఘా ఉంటుంది. అంతేకాదు మీరు ఈరోజు రాత్రికి అమ్మాయిలు సిటీ దాటిస్తే బాగుంటుందని చెప్పి చెప్తాడు. ఇంత గోలలో మీరు తప్పించుకోవాలంటే ఒక ఐడియా ఉంది అని అంటే ఇంకా జగ్గుబాయ్ ఏంటది త్వరగా చెప్పు రాకేష్ అంటే ఇంకా రాకేష్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అని అంటే ఇంకా జగ్గుబాయ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్సా అని చెప్పి అడుగుతాడు. ఇంకా రాకేష్ అవును, లోకల్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఒకటి మాట్లాడుకొని ఏ ట్రాన్స్పోర్ట్ చేయాలని అడిగితే ఫర్నిచర్ ఇక్కడి నుంచి వైజాగ్ తీసుకువెళ్ళాలని చెప్పండి, అవి రెగ్యులర్గా ఆ రూట్లలో తిరిగే వెహికల్స్ కాబట్టి పోలీస్ పట్టించుకోరు అని చెప్పి అంటాడు. ఇంకా జగ్గుబాయ్ అరే విన్నారుగా, ఒక వెహికల్ని బుక్ చేయండి అని అంటే ఇంకా రాకేష్ ఏ వెహికల్ బుక్ చేయాలో నేను చెప్తాను అంటాడు. ఇంకా రాకేష్ శంకర్ వెహికల్ని బుక్ చేయండి అని చెప్పి రౌడీలకు చెప్తాడు. ఇంకా గౌరీ వాళ్ళ చెల్లి కిడ్నాప్ కేసులో ఇరుక్కొని నువ్వు నా దారికి అడ్డు రాకుండా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు రాకేష్. ఇంకా మరోవైపు శ్రావణి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో గౌరీ శంకర్లు వస్తారు. సంధ్య ఎక్కడని చెప్పి శ్రావణి అడుగుతుంది. ఇంకా వాళ్ళ చిన్న తమ్ముడు వాళ్ళ కూడా అడుగుతాడు. ఇంకా ఏమీ కాదురా అని చెప్పి ఇంకా శంకర్ అంటాడు. ఇంకా శంకర్ ఏమో తెలియదురా, సంధ్యతో పాటు ఇంకా చాలామంది అమ్మాయిలు కిడ్నాప్ అయ్యారు, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం వాళ్ళని వెతికే పనిలోనే ఉంది అని చెప్పి చెప్తాడు. ఇంకా శ్రావణి అది వెళ్ళను అన్న నేనే బలవంతంగా షాపుకు పంపించాను అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇంకా శంకర్ ఏడవద్దని ఇంకా లోపలికి వెళ్ళమని చెప్తాడు. ఇంకా వాళ్ళ తమ్ములతో కిడ్నాప్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇంక ఇంతలో శ్రీను వచ్చి శంకర్ని వెహికల్ ఇవ్వని వైజాగ్ వెళ్ళాలని ఫర్నిచర్ తీసుకువెళ్ళాలంట అని చెప్పి అంటాడు. ఇంకా జెండే సంధ్య కిడ్నాప్ గురించి అభయ్ అఖిలకు చెప్తాడు. పక్కనే ఉన్న రాకేష్ అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అఖి బాధగా అమ్మ ఎంత బాధపడుతుందో అని వెంటనే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఎంత బాధపడుతుందో అంటుంది. ఇంకా జెండే నేను వెళ్తున్నాను అనగానే అఖి కూడా నేను వస్తాను అనగానే అభయ్ వద్దంటాడు. ఇంకా ఇద్దరి మధ్య చిన్నపాటి గొడవ జరుగుతుంది. ఇంకా జెండే అక్కి వెళ్తారు. అభయ్ కిడ్నాపర్లను తిడతాడు. అటువంటి వాళ్ళను పట్టుకొని ఉరి తీయాలి అని చెప్పి అంటాడు. ఇంకా రాకేష్ ఏమో టెన్షన్ పడుతూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.